వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ దివాలా తీసిందని, ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేని పరిస్థితి నెలకొందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఢిల్లీ పర్యటనలో ప్రధాని మోదీని కలిసినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఆయనకు వివరించానని చెప్పారు. కరుడుగట్టిన ఆర్థిక ఉగ్రవాదులు విశాఖను అడ్డంగా దోచుకున్నారని మండిపడ్డారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇసుకను ఉచితంగా పంపిణీ చేస్తున్నామని, ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేశామని చెప్పారు. ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా అనకాపల్లి జిల్లా దార్లపూడిలో పోలవరం ఎడమ కాలువను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. టీడీపీ హయాంలో పోలవరం ప్రాజెక్టును డెబ్బై రెండు శాతం పూర్తి చేశామని చంద్రబాబు చెప్పారు. ఆ ప్రాజెక్టును గత ప్రభుత్వం గోదావరిలో కలిపేసిందని దుయ్యబడ్డారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టుతో లక్ష ఎకరాలకు సాగునీరు అందుతుందని, ఈ ప్రాజెక్టుకు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చవుతుందని తెలిపారు. వీలైనంత త్వరగా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెప్పారు. పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం ద్వారా రెండు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని తీసుకురావచ్చని తెలిపారు. గోదావరి, కృష్ణా, వంశధార, పెన్నా నదులను అనుసంధానం చేయడం ద్వారా రాష్ట్రంలో కరువు లేకుండా చేస్తామని చంద్రబాబు చెప్పారు. రైతులకు న్యాయం చేయడం ఎన్డీఏ ప్రభుత్వ బాధ్యత అని అన్నారు. అబద్దాలు చెప్పే నాయకుల వ్యాఖ్యలను ఎప్పటికప్పుడు ఖండించాలని చెప్పారు.
కన్జంప్షన్ లేదు సార్, అది లేదు సార్.
లేదు.
లేదు సార్.
ఎంత సర్ప్లస్ ఉందండి?
మనకు దాంట్లో ఇక్కడ వచ్చేసింది, మనం ఇప్పుడు ఒక మూడు నాలుగు పంపులే వేస్తున్నాం సార్. ఇక్కడ నాలుగు పంపులే వేస్తున్నాం. ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ వేస్తున్నాం.
ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ సరిపోతా ఉంది కాబట్టి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ అంటే రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ వాటర్ మీకు సర్ప్లస్ ఉంది.
సరిపోతుంది ఉంది సార్.
అది ఇప్పుడు అనకాపల్లి ఈ ఏరియా తేవచ్చు.
అది చేయాలంటే సార్, మనము మొత్తం ఎల్ఎంసీని కంప్లీట్ చేయాలంటే, మనం మొత్తం ఎల్ఎంసీ రెండు వందల పదహారు కిలోమీటర్లు కంప్లీట్ చేయాలంటే
ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయండి ఇక్కడ ప్యాకేజ్ టూలో.
నేను మొత్తం మాట్లాడక్కర్లేదు, మాట్లాడుతుంది course of time.
సార్, So ninety three కిలోమీటర్
ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ నుంచి రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ వాటర్ వాడుకోవాలంటే ఏం చేయాలి?
వాడుకోవాలంటే సార్, మనం నైంటీ త్రీ కిలోమీటర్ వరకు మనం కెనాల్ ఫుల్ చేసుకోవచ్చు sir.
Ninety three kilometres. Okay, ninety three kilometres ఏమో ఉన్నాయి పెండింగ్?
దానికి దానికి ఎనిమిది వందల రూపాయలు.
ఎనిమిది వందల కోట్లు. ఎనిమిది వందల కోట్లు అయితే ఇమ్మీడియట్ గా ఆ పనులు కాదు. Then మిగిలిన వర్క్లు ఎంత ఉంది?
మిగిలిన వరకు ఎనిమిది వందల బ్యాలెన్స్ ఎనిమిది వందల యాభై కోట్లు.
ఇంకొక ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్ ఉంటుంది.
మొత్తం సిక్స్టీ నైన్ కూడా
మళ్ళీ ఒక ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది.
కంప్లీట్ వైజాగ్ వరకు.
వైజాగ్ దాకా వస్తుంది. అక్కడి నుంచి వైజాగ్ దాకా వెళ్తుంది. ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే అనకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు కానీ పెట్టాలంటే అప్పుడు
అంటే మనం ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలో పనిచేస్తున్నాం. వన్ వన్ సిక్స్టీ కిలోమీటర్ నుంచి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఫేజ్ వన్ మనం నైన్టీన్ ఎయిటీన్లో స్టార్ట్ చేసాం థర్టీ ప్యాకేజ్ సార్.
ఏ వస్తాను ఇక్కడ
దాన్ని మనం ముందర తెచ్చుకోవచ్చు
నాకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే మూడు ఫేసెస్.
ఫేజ్ వన్ నైన్టీ త్రీకి వెళ్ళాలి ఇమ్మీడియట్గా. నైన్టీ త్రీకి వెళ్తే ఎంత ఆయకట్టు వస్తుంది, ఎంత వాడుతుంది ఈ జిల్లా?
ఓవరాల్ మనం ఆల్మోస్ట్ ఆయకట్టు out of four lakh two lakh twenty
నీళ్లు వచ్చిన ఎయిటీన్ క్రోర్స్ ఖర్చు పెడితే ఎన్ని రోజు
చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు అవును
ఎన్ని రోజుల్లో చేయగలుగుతాం అతను?
ఎయిటీన్ డేస్
ఎయిటీన్ మంత్స్ పాత రోజులు నాకు నెక్స్ట్ సీజన్లో నాకు నెక్స్ట్ సీజన్ కూడా అవసరం లేదు.
మీరు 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 ఇచ్చిన ప్రకారం పూర్తి
నీళ్లు పనులు అయిపోతే ఎంత అయితే అంత చేసుకుంటాడు.
ఎల్ఏ ఇష్యూస్ లేకపోతే ఎయిటీన్ మంత్స్ ఎందుకంటే సిక్స్ మంత్స్లో చేయొచ్చు.
నేనే అడిగాను, అంత పాత రోజులు అవన్నీ.
ఎల్లో ఇష్యూస్ ఏం లేవు సార్, ఎల్లో ఇష్యూస్ ఏం లేవు సార్.
ఎల్ఏ ఇష్యూస్ లేకపోతే you do one thing, మొత్తం ప్రపోజల్స్ తయారు చేయండి ఫస్ట్.